Hello friends, welcome back to my YouTube channel. So friends, ఈ ప్లాట్ ఫర్ సేల్ ఉంది. ఇది Basinikonda మున్సిపాలిటీ లిమిట్ తర్వాత సచివాలయం వస్తుంది. దాని పక్క నుంచి లెఫ్ట్గా తీసుకుంటే అక్కడ కొద్దిగా లోపల వెళ్తే అక్కడ ఈ ప్లాట్ ఫర్ సేల్ ఉంది. మెజర్మెంట్ ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్కి ఫార్టీ ఎయిట్, కేవలం నైన్ ల్యాక్స్ మాత్రమే. ఈ ప్లాట్ అర్జెంట్ సేల్ ఉంది, కేవలం తొమ్మిది లక్షలు. ఇది దక్షిణం. దీని ముందర వచ్చి twelve feet road, twelve feet road ఉంది. South face twenty one point five forty eight, కేవలం నైన్ ల్యాక్స్ సేలర్ చెప్తున్నారు. ప్రైస్ వెరీ స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. Very urgent sale. Thank you.